చిన్న శిశువుగా పశువుల పాకలోకి వచ్చినప్పుడు ఎవరు వచ్చారంట? పరలోక సైన్య సమూహం అంతా వచ్చిందంట. ఎందుకు వచ్చింది? సువార్త ప్రకటించడానికి వచ్చింది. అంతకంటే ముందు ఇంకోటి ఏంటంటే, తమ ప్రభువుకి, తమను సృష్టించిన దేవునికి స్తుతిగానాలు పాడటానికి వచ్చాయి. దేవుడు ఎక్కడ ఉంటే దేవదూతలు అక్కడ ఉంటారు. యేసు ప్రభు దేవుడు అనడానికి చక్కని గుర్తు ఏంటో తెలుసా? యేసు ప్రభు మానవుడిగా వచ్చినప్పుడు ఆయనకు భూలోకంలో ఘన స్వాగతం పలికింది మొట్టమొదటి ఎవరంటే పరలోక సైన్య సమూహం. భూలోకానికి వచ్చి ఆయన రాకను స్వాగతించి స్తుతిగానాలు పాడారు. ఎందుకు? పరలోకం అంతా ఖాళీ అయిపోయింది అక్కడ. ఎక్కడికి వచ్చింది పరలోకం అంతా? యేసు ప్రభు ఉన్న స్థలానికి వచ్చేసింది. ఎందుకు వచ్చింది? పరలోకములో ఉన్న దేవుడు, నిత్యం ఆరాధించబడుతున్న దేవుడు ఎక్కడికి వచ్చాడు? భూలోకానికి వచ్చాడు. అందుకు అక్కడ దూతలు అక్కడ కాదు.